హాయ్ అండి. చూస్తుంటే నోరు ఊరినట్టుందా? దేంతో చేశారో నేర్చుకోవాలనిపిస్తుందా? అలాగైతే ఆలస్యం ఎందుకండి, ఇప్పుడు వీడియోలోనే వెళ్ళి కంటిన్యూ చేద్దామా? Welcome back to Sushanthi vlogs. కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. గుమ్మడికాయ అర కేజీ, బియ్యం పిండి 400 గ్రాములు, బెల్లం అర కేజీ, నూనె అర లీటరు, యాలక్కి ఒక 4 నుండి 5. దీంతో పాటు కొన్ని పదార్థాలు నేను చూపించడం మర్చిపోయాను, సారీ అండి. మీరు వీడియో కంటిన్యూ అయితే మీకు తెలుస్తుంది. ఇలా గుమ్మడికాయని కట్ చేసి పైన గొజ్జు, తర్వాత ఈ తొక్కలు అనేది రిమూవ్ చేసుకోవాలి. తొక్కలన్నీ తీసుకున్న తర్వాత ఇలా సన్న సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ కట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ అరచెక్క కొబ్బరి తీసుకున్నాను, అవి కూడా ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి మనం కట్ చేసిన గుమ్మడికాయ ముక్కలను ఒకసారి వాష్ చేసుకుని ఆ ప్యాన్లో వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో నీరు వేయకుండా మనం మెత్తగా ఉడికించుకోవాలి. మరోవైపు మనం అర కేజీ బెల్లం తీసుకున్నాం కదా, కరిగించడానికి ఒక బౌల్లో పెట్టి కొంచెం తగినంత నీరు వేసుకుని మనం కరిగించుకోవాలి. ఇక్కడ మనం 5-5 నిమిషాలు కలుపుతుండాలండి, ఎందుకంటే మనం నీరు వేయలేదు, సో మాడిపోకుండా 5-5 నిమిషాలు కలుపుతుండాలి. మీకు ఏమైనా నీరు లేకుండా కింద మాడినట్టు ఉన్నట్టుంటే ఒక 4 నుండి 5 టేబుల్ స్పూన్ నీరు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. చూడండి, ఇంకా ఉడకలేదు మనకి ముక్కలు వచ్చి, అంటే ఒక పావు గంటలోనూ ఉడుకుతుంది, ఎందుకంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుంటాం కాబట్టి. ఇంకొక 5 నిమిషాలు కావాలి. ఇలా 5 నిమిషాల తర్వాత తీసి ఒకసారి మనం చెక్ చేయాలి ఉడికిందా లేదా అని. ఒక ముక్క తీసుకొని చూస్తే మీకు మెత్తగా అయిందో లేదో తెలిసిపోతుంది. తర్వాత ఇలా స్మాష్ చేసుకోవాలి. అలాగని మెత్తగా ముద్దలాగా చేసే అవసరం లేదు, అక్కడక్కడ ముక్కలున్నా నో ప్రాబ్లం అండి. ఇలాగ అన్నీ బాగా ఇచ్చేసుకోవాలి. మనకేంటంటే మళ్ళీ మనం చపాతీ ముద్దలా కలుపుతాం కాబట్టి అక్కడక్కడ ముక్కలున్నా పర్వాలేదు, ఓకేనా. ఇలా ఒకసారి అన్న స్మాష్ చేసిన తర్వాత దీనిలో మనం బెల్లం నీరు కరగబెట్టడానికి పెట్టాం కదా, కరిగిన తర్వాత ఇలా వడబెట్టుకోవాలి. చూడండి ఎంత డస్ట్ అనేది వస్తుంది కదా, అందుకే ఎప్పుడు బెల్లం యూజ్ చేయాలంటే కరిగేసి కరగబెట్టి వడబెట్టుకోవాలి, ఓకేనా. ఇలా బెల్లం నీరు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ recipe కి పంచదార కన్నా బెల్లమే చాలా టేస్ట్ ఇస్తుందండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలన్నీ వేసుకుందాం. మీకు కొబ్బరి తురుము కావాలంటే వేసుకోండి, కాకపోతే ముక్కలు వేస్తే తినేటప్పుడు చాలా బాగుంటుందండి. మధ్య మధ్యన పలుకులు దొరుకుతుంది, బాగుంటుంది. నువ్వులు ఒక 5 టేబుల్ స్పూన్ వేసుకోండి, తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. మన హెల్త్ కూడా నువ్వులు చాలా మంచిదే కాబట్టి వేసుకోండి. గసగసాలు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత మనం దంచుకున్న యాలక్కి పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకాలి. అప్పుడు మనకి ఆ కొబ్బరికాయ అన్నిటికీ బెల్లం బాగా అంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇక్కడ నేను బియ్యం పిండి 400 గ్రాములు వాడుతున్నాను. మీరు ఇలా బియ్యం పిండి వేసి కలిపిన తర్వాత మీకు ఏమైనా కొంచెం పలసగా అయినట్టుంటే ఇంకొక 50 గ్రాములు వేసి కలుపుకోండి, ఓకేనా. ఇలాగ అన్నీ కలిపిన తర్వాత ఉండ చుట్టడానికి కావడం లేదంటే మరి కొంచెం బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మనకి లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు అయితే చాలండి, ఉడికిపోతుంది. అది అయిన తర్వాత వేరే బౌల్కి షిఫ్ట్ చేసి మనం చపాతీ ముద్ద ఎలా కలుపుతామో అలా కలిపి ఇలా ఉండ చుట్టేటప్పుడు మనం కరెక్ట్గా ఈ మాదిరిగా ఉండవాలి. లేదు పలసగా అయిందంటే కొంచెం బియ్యం పిండి వేసుకోండి.
చేతులకి నూనె అప్లై చేసుకొని ఇలాగా లడ్డులాగా రౌండ్గా చేసుకుని తర్వాత మనం కట్లెట్ లాగా చేసుకోవాలి. ఇది తినేటప్పుడు మాత్రం ఈ గుమ్మడికాయ recipe తినేటప్పుడు మనకి అరిసెలో పొంగడాలో తిన్నంత ఫీలింగ్ అవుతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. కావాలంటే ఒకసారి ట్రై చేసి నాకు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. ఇలా అన్ని కకరాలాగా చేసిన తర్వాత పైన నువ్వులు జల్లుకోవాలి. మనం స్టార్టింగ్లో నువ్వులు వేసాం కదా 5 టేబుల్ స్పూన్, అవి తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా పైన చల్లుకున్నామంటే చూడడానికి అందంగా ఉంటుంది. ఎప్పుడు కూడా మన కంటికి నచ్చితేనే కడుపుకి ఆరాముగా వెళ్తుంది. ఇలా వేసిన తర్వాత ఉల్టా చేసి పైన కూడా ఒకసారి నువ్వులు జల్లి చేయితోటి ప్రెస్ చేయాలి. అప్పుడు మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆ నువ్వులు అనేది బయటికి రాకుండా అంటుకొని ఉంటుందండి. దానికోసమని ఇలా చేయితోటి ప్రెస్ చేసేయాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అర లీటర్ ఆయిల్ వేడవడానికి వదిలేద్దాం. వేడైన తర్వాత ఒక్కొక్క గుమ్మడికాయ అరిసెలు పేరు పెడదాం. గుమ్మడికాయ అరిసెలు ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలాగా వేడిగా ఉండాలి, ఆయిల్ మాత్రం వేడిగా ఉండాలి. వేసిన వెంటనే మనం ఉల్టా చేయకూడదండి, టర్న్ చేయకూడదు. ఒక 5 నిమిషాలు వదిలేసి టర్న్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసుకోవాలి. ఈ recipe వచ్చి నేను చిన్నప్పుడు మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా అమ్మ గుమ్మడికాయ appalu అనేవారు. నేను ఇప్పుడు కొత్తగా గుమ్మడికాయ అరిసెలు అని పేరు పెట్టాను. మీరు ఒక్కసారి చేసి తిన్నారంటే మీరు పొంగడాలని పేరు పెడతారు. అంటే అరిసెలు పొంగడాలు ఆ టేస్ట్ వస్తుంది. పైన కరకరలాడుతూ లోన క్రిస్పీగా ఉండి చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు గుమ్మడికాయ దొరికిందంటే ఇలా చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs.